అంటే చిన్న ప్రొడ్యూసర్కి అయితే వాల్యూ లేకుండా ఉంది. ఎట్లా అయిపోయిందంటే చిన్న సినిమాలు తీసే ప్రొడ్యూసర్ ఒక్క సినిమానే చేస్తాడు, వాడికి ఏం తెలియకుండా మొత్తం అంతా ఆస్తులు అమ్ముకునేసి జంపు, మళ్ళీ ఓటేయడానికే ఆ ప్రొడ్యూసర్ వస్తాడు తప్ప సినిమా చేయడు. ఆల్మోస్ట్ అందరూ అలాగే ఉన్నారు. అలా ఎందుకు ఉండాలి? కరెక్ట్గా గైడెన్స్ చేస్తే, కొంచెం ఏంటంటే బడ్జెట్ కంట్రోల్ చేయించగలిగితే, కరెక్ట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే, వినాలి, కరెక్ట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే చిన్న ప్రొడ్యూసర్లు పర్ఫెక్ట్గా సినిమాలు చేస్తారు, విత్ ఇన్ బడ్జెట్లో సినిమాలు చేస్తారు. సినిమా హిట్ ఆఫ్ లాభం మన చేతిలో ఉండదు, కానీ ఏంటంటే విత్ ఇన్ బడ్జెట్లో చేయడం వల్ల మళ్ళీ ఇంకో సినిమా చేయగలుగుతాం. ఆ సపోర్ట్ ఉండాలనేది నా ఇంటెన్షన్. ఖచ్చితంగా ఏది ఆపను, దేని పని దాందే. సర్వీస్ ఉంటుంది, సినిమా ఇండస్ట్రీ ఉంటుంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ లేకుండా నేను బతకలేను. నాకు ఆ బ్లడ్లో ఉండిపోయింది అనమాట సినిమా సినిమా అంతే. ఆ సినిమాని ఎవరు లాగలేరు నా నుంచి. ఫస్ట్ నేను నా కాన్సెప్ట్ వచ్చేసి జనాల్లో వచ్చి మీటింగ్లు పెట్టడం కాదు, ఆన్లైన్ ఎమ్మెల్యే నా టైటిలే. నేను సభలు పెట్టేది ఎక్కడ తెలుసా? ఆన్లైన్లో పెడతాను, ఆన్లైన్లోనే మోటివేట్ చేస్తాను. నేను పార్టిసిపేట్ చేసేది కూడా రాబోయే ఎలక్షన్స్లో నేను మొత్తం ఆన్లైన్లో ఉంటాను. పోను పోను సెగల పొగలు ఉంటాయి, ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్లో నేను మీకు కనిపిస్తాను, బయటికి కనిపించను. ఎప్పుడు నేను ఎలక్షన్స్ అయిపోయేంత వరకు గెలిచానా, గెలిచిన తర్వాత అంటే జనరల్గా ఎలక్షన్స్లో ఏం జరుగుతుందంటే పొలిటికల్ లీడర్స్ గెలిచిన తర్వాత మీకు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయరు.
హ్మ్.
నేను రివర్స్, టోటల్ రివర్స్. ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేంత వరకు ఎవరికి కనపడను, ఆన్లైన్లోనే ఉంటాను. వన్స్ నా ప్రజలు నన్ను గెలిపించుకున్నారా ఇంటింటికి తిరుగుతాను, వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకుంటాను, వాళ్ళ దగ్గరే ఉంటాను, వాళ్ళ కోసమే ఉంటాను. దానికి సెపరేట్గా షెడ్యూల్స్ ఉంటాయి, సినిమాలు సినిమాలే, దాని పని దాందే. కానీ గెలిచిన తర్వాత గడప గడపకు వెళ్తాను.
అంటే కొంతమందికి ఆన్‌లైన్ చూడరు గదా! ఆ!
ఆఫ్కోర్స్ చూడరేం లేదమ్మా.
వాళ్ళకేం చేస్తారు పెద్దవాళ్ళు? హ్మ్.
ఇప్పుడు ప్రతి చేతులు మొబైల్ లేని మనిషిని నాకు చూపించండి, మొబైల్ లేని మనిషిని చూపించండి, యూట్యూబ్ చూడని మనిషిని చూపించండి, అప్పుడు మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న పిల్లలతో సహా
హ్మ్.
అసలు పూర్తిగా టోటల్ వాళ్ళ ప్రపంచం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. ఏం జరుగుతుందని ప్రపంచం వాళ్ళు చెప్తారు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిదీ వాళ్ళకి చేరుతుంది, ఖచ్చితంగా వాళ్ళ చెవికి వెళ్తుంది, వింటారు, చూస్తారు. ఆ కాన్ఫిడెంట్ నాది. సో అందువల్లే ఆన్లైన్ ఎమ్మెల్యే అనే కాన్సెప్ట్ని తీసుకుంటాం. పూర్తిగా online, hundred rupees M L A online M L A కాబో కాబోతున్నాడు. అది హండ్రెడ్ రూపీస్ కంటిన్యూ అవుతుంది, ఆన్లైన్ కూడా కంటిన్యూ. జనాల్లోకి రాను, పబ్లిక్ మీటింగ్ పెట్టను, promise. Yeah,
So hi sir. So మీరు ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే ఈ చిన్న సినిమాలకి ఇప్పుడు ప్రోత్సహిస్తున్నారు కదా, రేపటి రోజున ఎమ్మెల్యే అయితే ఇలా ప్రోత్సహిస్తారు అందరికీ?
ఇంకా ఎక్కువ అవుతాయి, ఇంకా ఎక్కువ చేస్తా. ఇప్పుడు వెయ్యి సినిమాలు నేను టార్గెట్ చెప్పాను. వెయ్యి సినిమాలకి ప్రతి సినిమాకి పదివేల రూపాయలు అని చెప్తున్నా కదా.
పొరపాటున వెయ్యి సినిమాలు కంప్లీట్ అయిపోయాయి అనుకో, రెండు వేల సినిమాలు అనౌన్స్మెంట్ చేస్తాను, ఆగను.
అయితే
ఎందుకంటే చిన్న సినిమా బాగుంటేనే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. నాకు తెలుసు ఆ నొప్పి ఏంటో.
అయితే మీరు ఎమ్మెల్యే అవ్వడం కోసమా? లేక మీ సొంత స్వార్థాల కోసం ఇలా సపోర్ట్ మీరు చేస్తున్నారా ఇప్పుడు?
సొంత స- సొంత స్వార్థాలు ఖచ్చితంగా నేను స్వార్థపరుని. మీకంటే దారుణమైన స్వా మీలో ఎన్- ఎంత స్వార్థం ఉందో నాకు తెలియదు, కానీ మీ అందరి స్వార్థం కలిపితే అంత- అంతకంటే ఎక్కువే ఉంటుంది.
ఓకే.
స్వార్థపరునే నేను. స్వార్థపరుని కాబట్టే మీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాను, చిన్న సినిమాకి పదివేల రూపాయలు ఇస్తున్నాను, నా లైఫ్ టైం ఇస్తూనే ఉంటాను.
ఓకే. సో, ఫిలిం ఛాంబర్‌లో అయితే మీకంటూ ఒక ప్యానెల్ క్రియేట్ చేసుకున్నామని చెప్పారు.
చేయించా.
చేయించారు. ఓకే. చేయించారని చెప్పారు. కాకపోతే ఇప్పుడు బయట మీరు ఎలక్షన్‌లో నించుంటారు కదా! బయట ఎలక్షన్స్ అప్పుడు మీరు ఏ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు? బయట.
ఇండస్ట్రీ కాకుండా బయట అనేది చెప్తాను, తొందర టైం ఉంది, తొందర ఎందుకు
ఇండస్ట్రీ ఇండస్ట్రీ కాకుండా. అంటే మీకు ఆహ్, అంటే పవన్ కళ్యాణ్ గారంటే చాలా మర్యాద ఎక్కువ.
తొందరపడదు, చెప్తా కదా. పవన్ కళ్యాణ్ గారు నాకు పర్సనల్గా నాకు
ఒకవే ఆ! ఒకవేళ జనసేన నుంచి వచ్చే అవకాశం ఉందా?
చూద్దామండి నేను, ఎందుకంటే దాని టూ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. ఏ మెథడ్ ఫాలో అవుతానో నేను ఆన్ టైం ఆ సిచ్యువేషన్ బట్టి ప్లాన్ చేసుకుంటాను. నాకు పైన పెద్దవాళ్ళు ఇచ్చే గైడెన్స్ని బట్టి కూడా, నేను ఒకనే కాదు ఇక్కడ జరిగేది, నా రాజకీయ జర్నీ నాది కాదు, వెనకాల నాకు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి నేనేం చేయాలని డిసైడ్ అవుతుంటాను. ఎందుకంటే వారణాసి సూర్య ఓన్లీ జస్ట్ ఇలా వచ్చి కూర్చోవట్లేదు, చాలా కథలు ఉన్నాయి.
ఓకే. ఆన్‌లైన్‌లోనే నడిపిస్తాను. తర్వాత ఆఫ్‌లైన్‌లో వస్తాను అని చెప్పారు. కానీ ఇప్పుడంతా రివర్స్‌గా చేయాలనే థాట్ ఎలా వచ్చింది మీకు? కొందరు ఏందంటే ఇప్పుడు ఆఫ్‌లైన్‌లో వస్తారు ఎలక్షన్స్ అప్పుడు. గెలిచిన తర్వాత పట్టించుకోరు. కానీ మీరు గెలిచిన తర్వాత పట్టించుకుంటాను. ఆహ్, అంతకుముందు పట్టించుకోను అని చెప్తున్నారు. ఎలా?
ఎందుకంటే నేను జనాలతో ఉండాలనుకుంటున్నాను, రాజకీయాలు చేయాలనుకోలేదు, జనాలతో రాజకీయాలు చేయాలనుకోలేదు. రాజకీయ నాయకులతో రాజకీయాలు చేస్తాను కానీ జనాలతో రాజకీయాలు చేయను.
Okay. Thank you sir.
జనాలతో రాజకీయాలు పొరపాటును కూడా చేయను. ప్యూర్లీ వాళ్ళకి ఏం కావాలనో అది నేను సర్వీస్ చేస్తాను. నాకు చేతనైనంత నేను చేయగలుగుతాను. షెడ్యూల్స్ మరీ మ- ఉంటాడు కదా, మనిషి ఉంటాడు కదా, షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
ఇవి ఇవే అవి అవే, కానీ బిజీగా ఉంటాను ఖచ్చితంగా.
అదే. అదే.
ఎక్కడికక్కడే ఏ చిన్న మనిషి పిలిచినా కూడా పలుకుతాను, ఎవరు ఎంత పెద్ద మనిషి పిలిచినా కూడా పలుకుతాను. కానీ ఏంటంటే పది మందికి మంచి జరుగుతుందంటే ఎక్కడికైనా వస్తుంది. సినిమాలో కొన్ని బ్లండర్ మిస్టేక్స్ ఉంటే వాటిని చెప్పాను, చెప్తే కరెక్ట్ చేసి ఏఐతోనే మళ్ళీ కరెక్ట్ చేసి సినిమాని మళ్ళీ రీ అప్లోడ్ చేశారు.
ఓకే.
సో కాకపోతే అంటే దాంట్లో చిన్న చిన్న మైనస్లు చెప్తున్నాను ఇప్పుడే. సినిమాటిక్ ఇంకా కావాలి, సినిమాటిక్గా అంటే మనం రెగ్యులర్గా బాహుబలి చూస్తాం, గ్రాండియర్ ఉంటుంది.
అవును.
ఆ గ్రాండియర్ దీంట్లో కూడా ఉంటుంది, మొహమాటం లేదు, అంత గ్రాండియర్ బాహుబలి గ్రాండియర్ ఈ సినిమాలో ఉంటుంది.
అవును. ఉంది సార్. ఉంది.
మీకు ముందే ప్రామిస్ చేస్తున్నాం, ఇది ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. కాకపోతే అంటే సినిమాటిక్గా ఇంకా కొంచెం తను ఇంప్రూవ్ అవ్వాలి, ఖచ్చితంగా కొంచెం లోపాలు ఉంటాయి.
అవును.
ఆ లోపాలు పక్కకు పెట్టి మీరు విజువల్గా చూస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, మీరు ఊహించని సినిమా ఇది.
ఆ అది బావుంది సార్ అందరు.
సో అది కూడా జీరో బడ్జెట్లో ఒక ఐదు వందల రూపాయలు అయిందని అంటున్నాడు మరి. కాకపోతే తనకి నాలెడ్జ్ లేదు. అంటే జనరల్గా మీరు ఏం చదువుకున్నారు?
నేను సార్ డిగ్రీ.
డిగ్రీ కదా. కానీ నాకు తెలిసి ఏంటంటే ఫిఫ్త్ క్లాసా థర్డ్ క్లాసా మంది టెన్తా నిజం చెప్పు. నాతో ఏం చెప్పేవాడు తెలుసా, ఈ చదువులు ఎన్ని వేస్ట్ సార్, ఊరికి టైం వేస్ట్ చేసుకుంటున్నాం, నేను ఎప్పుడు గూగుల్ చూసుకుంటూ ఉంటాను. అంటే బడికి పోవడం మానేసి గూగుల్ ఇవన్నీ చూసుకుంటూ చిన్నప్పటి నుంచే నాతో కమ్యూనికేషన్లో ఉండేవాడు. చదువు మీద తనకి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అంటే బేసిక్ స్టేజ్ నుంచి నా దగ్గర ఉండి ఈసీలోనే పుట్టి అన్నట్టు ఈసీలోనే తను డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఇంత పెద్ద సినిమా చేసేసాడు.
కానీ కానీ మంచి పేరు తీసుకొస్తారు సార్ ఖచ్చితంగా ఈ అబ్బాయి విజువల్ పరంగా.
కన్ఫర్మ్గా. మీకు ఒక విషయం తెలుసా, నన్ను లాగుతున్నాడు ఏఐలోకి, సార్ మీ సినిమా చేస్తాను సార్, నేను ఒకటి పర్మిషన్ ఇస్తే అని స్టోరీ కూడా చెప్పేస్తున్నాడు.
నాకు
నెక్స్ట్ సినిమా మీతో చేస్తాను సార్, మీరు రావాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను అంటున్నాడు. అదే ఏదో ఏదో అంటారు, ఇండిపెండెన్స్ సంబంధించి ఏదో చేస్తాను అంటున్నాడు. మరి చూద్దాం, స్టెప్ బై స్టెప్ వెళ్దాం. మరి చాలా స్ట్రాంగ్గా నేను ఆ మైనస్లన్నీ క్లియర్ చేసుకునేసి ఒక మంచి సినిమా మీతో చేయాలని ఉంది, మీ రుణం తీర్చుకోవాలని చెప్పి నాతో డిస్కస్ చేస్తున్నాడు అనమాట. సో చూద్దాం ఏం జరుగుతుందో తెలియదు, కానీ డ్యామ్ షూర్ తన అద్భుతాలు చేస్తాను సినిమా ఇండస్ట్రీలో. నేను చెప్పేది ఇదే, నేను ప్లాట్ఫామ్ పెట్టింది రీజన్ ఇదే. ఇలాంటి మెరికల్ లాంటి డైరెక్టర్స్ మీ మధ్యలోనే ఉన్నారు, బయటికి రావాలంటే ఎవడో సపోర్ట్ అవ్వాలి. అందుకోసమే టెన్ థౌజండ్ నిర్మోహమాటంగా మీకు ఇస్తున్నది రీజన్ ఇదే. నాకు డబ్బులు ఎక్కువే కాదు, రీజన్ అది. ఎవరు సపోర్ట్ చేయకపోతే ఏం చేస్తారు, ఇలాగే ఉండిపోతారు.
అవునండి, ఎవరెవరు సపోర్ట్ ఉంటేనే ముందుకు వస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. నా నా స్వార్థం అడిగారు కదా ఇందాక, ఇలాంటి డైరెక్టర్స్ వస్తే నిజంగా ఆ క్రెడిట్ అంతా నేను తీసుకుంటుంటాను అనమాట. నాకు ఎట్లుంటుంది సినిమా ఇండస్ట్రీలో, ఈ డైరెక్టర్ సూపర్ అంటే ఆ డైరెక్టర్ అంటే పది మంది డైరెక్టర్లు నా దగ్గర తయారు చేస్తుంటుంది,
ఎందుకు సార్ ఇప్పుడు వేరే వాళ్ళు
లెక్క మారుతుంది. మన దగ్గర కూడా వస్తాయి, మీరు గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఇప్పుడు సినిమాలు బేసిక్ స్టేజ్లో జరుగుతూ ఉన్నాయి, కొన్ని స్టేజెస్ ఉన్నాయి, ప్రతిదీ స్టేజెస్ని క్రియేట్ చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని సినిమాల తర్వాత, కొన్ని స్టేజెస్ తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేయని సినిమాలు మీరు చూడొచ్చు. ఆ రోజు రెవెన్యూ జనరేట్ అవుతుంది. రెవెన్యూ జనరేట్ అయినప్పుడు ఫస్ట్ ఇంపార్టెన్స్ నా యూట్యూబర్స్కే. ఏం జస్ట్ ఇది ఇప్పుడు ఛాంబర్లో ఫిల్మ్ ఛాంబర్, తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో నా టార్గెట్ ఏంటంటే జస్ట్ వారణాసి సూర్య సౌండ్ వినపడాలని ఎంటర్ అయ్యాను. నేను చెప్తున్నా కదా, నేను ఇదంతా మొత్తం డెవలప్ చేయడానికి ఫైవ్ ఇయర్స్ టైం తీసుకుంటున్నాను. ఈ ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకున్నాను, ఫైవ్ ఇయర్స్ టైం తీసుకుంటున్నాను. ఓన్ బిల్డింగ్ హైదరాబాద్ నట్టి నడబొడ్డున నట్టి నడబొడ్డున ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ ఈ సినిమా ఉండడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు. ఈ సినిమా అనే బోర్డు ఉంటుంది, దానికి అంతా ఫ్రీ అని ఉంటుంది బోర్డు. ఏం కావాలన్నా అక్కడ ఉంటుంది, అంత ఫ్రీగా ఉంటుంది. కానీ విత్ విత్ రూల్స్లో ఉంటుంది, ఈ సినిమా రూల్స్లో ఉంటుంది.
జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ సార్.
అంటే ఎవరు పడితే వాళ్ళు ఎంటర్ అనుకో తినాలి అవుతుంది. నేను అప్డేటెడ్ వర్షన్ రోబో టూ అంతే తప్ప ఆ పాత చింతకాయ పచ్చడిలో నేను వెళ్ళను.
అంటే అందరూ ఓటర్స్ ఎలా కన్విన్స్ చేయగలుగుతారు సార్?
కనెక్ట్ అవుతారు,
అంటే ఎలా కన్విన్స్ చేయగలుగుతారు?
కన్విన్సా? అవును అంతే కదా, నిజం చెప్తాను.
Already established politician.
అందరూ అట్రాక్ట్ చేసే అబద్ధాలు చెప్తారు, నేను నిజాలు చెప్తాను, నిజాలు కనెక్ట్ అవుతారు.
అవును.
అది ఆ కాన్ఫిడెంట్ నాకు ఉంది.
అదే సార్.
ఖచ్చితంగా నిజాలు చెప్తాను, నిజాలే చెప్తాను, జరగబోయేది చెప్తాను, చేసే చూపిస్తాను.
ఆ డిఫరెన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరైనా welcome చేస్తారు.
గెలిచినా గెలవకపోయినా నేను చెప్పినట్టు చెప్పేస్తాను, చేసేస్తాను. మేనిఫెస్టో ఉంటుంది సపరేట్గా.
అవును.
ఆ మేనిఫెస్టో నేను గెలిచినా గెలవకపోయినా అవి ఇంప్లిమెంట్ చేస్తాను, జనాల వరకు తీసుకెళ్తాను.
మేనిఫెస్టో బాగుంటే ఆడే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ వస్తుంది సార్.
అంతే అంతే.
అది ఇంప్లిమెంటేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది.
మేబీ ఏంటంటే నాకు అంటే అబౌట్ my knowledge, నేను చూస్తున్నా, గ్రౌండ్ వర్క్ చేస్తున్నా కదా, ఇండిపెండెంట్గా చేస్తే గెలవరు, అయ్యే పని కాదు.
కష్టం సార్.
ఖచ్చితంగా ఏదో పార్టీలోకి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయ్యి ఎంటర్ అయ్యి చేస్తేనే ఆ ఓటింగ్, పార్టీ ఓటింగ్ పడుతుంది, మన ఓటింగ్ పడుతుంది, స్పెషల్గా ఒక రికగ్నేషన్ వస్తుంది.
పార్టీ ప్లస్ మీ ఎజెండా సార్. ఈ రెండు గాను కరెక్ట్గా ఉన్నప్పుడు ఆ, అదే సార్.
అది అంతే అజెండా. పార్టీలో ఉంటా కానీ పార్టీ అజెండాలో నేను ఉండను, నాకంటూ సపరేట్ అజెండా ఉంటుంది, ఈ ఎమ్మెల్యేకి సపరేట్ అజెండా ఉంటుంది, జనాల అజెండానే ఉంటుంది.
ఆల్రెడీ పార్టీస్ అజెండాస్ ఉన్నాయి, వాళ్ళు కండక్ట్ చేస్తారు. మీ సపరేట్ అదే. ఎస్ ఎస్ అదే అన్నప్పుడు సక్సెస్ గ్యారెంటీ.
అంతే, దేనికి బెండ్ కాను. ఎందుకంటే ఎవరికి నేను రూపాయి పంచను, రూపాయి తీసుకోను.
అలాగుంటే ఆ, సార్.
డబ్బులు తీసుకోకపోతే అయిపోయింది, అక్కడే సగం దరిద్రం పోతుంది.
అవును, కరెక్ట్.
డబ్బులు తీసుకోను, అవసరమైతే డబ్బులు నేను ఇస్తాను తప్ప డబ్బులు తీసుకోను. డబ్బులు ఇచ్చేది కూడా ఏంటంటే సారా ప్యాకెట్లు, బిర్యానీ ప్యాకెట్లు కాదు, స్వతహాగా ముందుగా నాకు ఎలక్షన్స్తో సంబంధం లేదు. ఇప్పటి నుంచి నేను ఎలా ఎంటర్ అయిపోతున్నాను. నేను నేను స్వతహాగా నేను ఏమి ఇవ్వాలనుకుంటే ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాను, పేదవాళ్ళకి చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. సర్వీసులు ఎప్పుడు చేస్తూనే ఉంటాను. సర్వీసులు ఎప్పుడు చేసేవాడు జనాల్లోనే ఉంటాడు, జనాల కోసమే ఉంటాడు. సింపుల్ థింగ్స్ అంతే.
అది
గెలిచినా గెలవకపోయినా నేను జనాలతోనే ఉంటాను. ఎప్పుడన్నా గెలవనివ్వండి, నాకు గెలిపోవడం నాకు పెద్ద కిక్ ఇవ్వవు, జనాలతో ఉంటాను అంతే అంతే.
కరెక్ట్గా కరెక్ట్గా సక్సెస్ ఉంటుంది సార్ ఏదైనా ఉంటే.
<laughs> చూద్దాం సార్.